ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు పునఃస్వాగతం. ఇందులో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఆ వెంకటేశ్వర స్వామి యొక్క లీలలు, అలాగే సేవ, అంటే ఆ స్వామివారిని ఎలా సేవించాలి, ఎలా పూజించాలి, విధి విధానాలు ఎన్నో మనం హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ వారిని అడిగి మరొక విషయాన్ని తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ. వెంకటేశ్వర స్వామి యొక్క కరుణ కటాక్షాలు, కృప మీ అందు ఎల్లప్పుడూ ఉన్నాయని చెప్పుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి లీలలు మీకు అనునిత్యం ఎప్పుడూ మీ జీవితంలో జరుగుతూనే ఉన్నాయి కదా. సో అలాంటిది ఇంకొక అద్భుతమైన లీల ఏదైనా మాతో షేర్ చేసుకోగలరా మీరు ఇప్పుడు?
తప్పకుండా అమ్మా. ఆ స్వామి దయ వల్ల అనంతమైన ఆ అనంతుడి అనంత శయనుడి కృపా కటాక్షాలు ఎప్పుడూ కూడా ఇలాగే ఇంకా ఇంకా వృద్ధి చెందే ప పనులు నేను చేసేలాగా నా జీవితాన్ని ఆయన నడిపించవలసిందిగా నేను ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను ఆ స్వామిని. ఎందుకంటే ఏదైనా కానీ మనం పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ దైవ కృప, నిర్మలమైన హృదయం, ఈ రెండు పోగొట్టుకుంటే ఇక జీవితంలో సంపాదించుకోలేం.
తిరిగి సంపాదించుకోలేము.
ఆ రెండు పోకుండా ఉండాలని నేను ఎప్పుడు అనుకుంటానండి. సో వెంకటాద్రి సంస్థానే బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఆ స్వామి కృపా కటాక్షాల కోసం ప్రాకులాడే ఎంతోమంది ఆస్తిక మహాశయులు, భక్తులు, హరిదాసులు అందరికీ కూడా మన ఛానల్లో వస్తున్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నానండి. ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి అంశం ఏంటంటే, ఆ స్వామి కరుణ ఒక్కోసారి మన మీద ఎలాంటి అంటే ఏ రీతిలో వస్తుందనేది మనకు తెలియదు.
వస్తుందో అనేది ఎదురు చూడలేము, ఒక్కోసారి తెలియదు.
మనకు తెలియదు అసలు, మనకి తెలియదు, ఏ విషయమో కూడా తెలియదు.
అవును,
ఆయన గురించి మనకి తెలిసిందేంటి? ఏమీ తెలియదు. తిరుమల వెళ్తే విపరీతంగా శ్రమపడాలన్నది మాత్రమే చాలామందికి తెలిసిన విషయం.
తెలుస్తుంది. అవును,
కిలోమీటర్ల కిలోమీటర్లు నడవాలన్నది మనందరికీ తెలిసిన విషయం, అంతే కదా.
అవును,
ఇప్పుడు ఇంకా శ్రీవారి రథం ఇవన్నీ వచ్చాయి, కానీ ఎక్కువగా బస్సులు అవి వేశారు, తిరుగుతున్నాయన్నీ ఉన్నాయి, బాగానే ఉంది.
ఉన్నాయి. అవును.
కానీ ఎంత చెడ్డ నడిపిస్తాడు ఆయన.
నడిపించకుండా మాత్రం తన దర్శనం ఇవ్వడు.
ఇవ్వడు. అవును.
తీరా అంత కష్టాలు పడి వెళ్ళిన తర్వాత కొన్ని సెకండ్లు కూడా చూడనివ్వరు.
కొన్ని సెకండ్స్ మాత్రమే అక్కడ నుంచోగలం.
అంతే,
ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే కొంతమంది ఏదైనా ఒక పని అనుకొని స్వామివారి దగ్గర మొక్కుకోవాలనుకుంటామా, అక్కడ దాకా వెళ్ళేసరికి అది చూసేసరికి అన్నీ మర్చిపోతాం అసలు.
మర్చిపోతాం.
<laughs>
మర్చిపోయి అసలు ఎందుకు వచ్చామో అది మర్చిపోతాం.
అది మర్చిపోతాం.
అది మర్చిపోయి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా చూద్దామా అని అనుకుంటే ఏమీ లేదు, మొత్తం మర్చిపోతాం.
అది.
అలాగే లోపలికి వెళ్ళి ఆ పరిమళ రాయి దగ్గర ఏదైనా రాద్దామా అనుకుంటే రాసింది గుర్తుండదు,
ఏ <laughs> వచ్చేస్తాం.
తిన్నగా వచ్చేస్తాం, ఏమీ గుర్తుండవు. అంటే అర్థం ఏంటంటే మీరు ఏం చెప్పనవసరం లేదు, మీరు ఎక్కువ ఎక్కువ చేయకండి, మీరు నేను మిగతా విషయాలు నేను చూసుకుంటాను అని ఆయన మనతో చెప్తున్నట్టండి.
నాకు అన్నీ తెలుసు. హ్మ్.
విమాన వెంకటేశ్వరుని చూసి అలాగా పళ్ళికిలిస్తూ కూర్చుంటాను తప్ప నిజమే కదా.
<laughs> అవును. అది చెప్తున్నా.
విమాన వెంకటేశ్వరుని చూస్తాము, ఆ తర్వాత వంటశాల వైపు చూస్తాము, అటు ఇటు చూసుకొని
<laughs> అది. <laughs>
ఈలోపు తిన్నదేదో ఖాళీ అయిపోతుంది, ఉన్నదేదో ఖాళీ అయిపోతుంది, అంతా చేసి మొక్కులన్నీ తీర్చేసుకుంటాము, ఒక మనశ్శాంతితో ఉంటాం,
అవును. ప్రసాదం. <laughs> ఉంటాం. హమ్మయ్య! ఆయన దర్శనమే దొరికింది చాలు అనుకోని.
చాలు అనుకుని. ఇంకా ఆ మాత్రం ఈ మాత్రం నాలాంటి కేసులు ఏమైనా ఉన్నాయంటే అందులోని ఇంకా పోయి అన్నప్రసాదం మీద పడతాం, వాళ్ళు ఏం పెడితే తినడానికి.
<laughs>
ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఎవరి బాధలో వాళ్ళు ఉంటారు, వెళ్ళింది మర్చిపోతాం.
అవును.
అన్ అందుకని ఏంటంటే శ్రీవారు కూడా ఒక్కోసారి పార్వేటి ఉత్సవంలో లాగా జూన్లో చేస్తారు పార్వేటి ఉత్సవం, అట్లాగా ఆయన ఏంటంటే కర్రుచుకుని చెప్తారన్నమాట, అంత లేదు నీకు, సైలెంట్గా ఉండండి, మీకు ఏదైనా కావాలంటే నేను చూస్తానులే, నువ్వు అక్కడ రాసేసి ఇక్కడ రాసేసి అడగక్కర్లేదు, ఏం అవసరం లేదని.
హ్మ్. అవును. నేను చూస్తాను. <laughs>
నాకు కూడానండి ఒకసారి మా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడే ఈ ఇన్సిడెంట్ జరిగింది. లడ్డూల గురించి మాతో పాటు ఇంకొక ఇంకొకరు కూడా వచ్చారండి. అప్పుడు లడ్డూల గురించి క్వశ్చన్ వచ్చిందనమాట. టికెట్కి రెండు లడ్డూలు ఇస్తారు కదా, ఆ రెండు లడ్డూలు ఇస్తారు, నా టికెట్కి రెండు, మా హస్బెండ్ టికెట్కి రెండు, తర్వాత మూడో మనిషి టికెట్కి రెండు, ఈ మూడు ఆరు ఆరు లడ్డూలు వస్తాయి, సరిపోతాయా అనేసి తను అడుగుతున్నాడు నన్ను.
హ్మ్. అవును.
అడిగితే ఏం చేసుకుంటాం, సరిపోతాయి, ఆ స్వామి ప్రసాదం ఎంతైనా ఓకే, కానీ మనకి దొరికింది కదా చాలులే అన్నాను నేను.
హ్మ్.
అంటే ఆ మూడో మనిషి కాస్త ఆవేశంగా, ఎలాగైనా సంపాదిస్తాను, ఎంతసేపు ఏం పర్లేదు, డబ్బులు ఇస్తే కాందంటే ఏమీ లేదు, నేను తెస్తాను కదా మీకు ఎందుకు అనేసి బయలుదేరాడు. నేను నవ్వుతున్నాను. నేను నవ్వుతుంటే ఏం నవ్వుతున్నావు, ఎందుకు నవ్వుతున్నావు అమ్మాయి అని అడిగాడు అతను. అడిగితే ఏం లేదు వెళ్ళండి అన్న.
హ్మ్.
వెళ్ళండి అంటే నీకు ఎన్ని లడ్లు కావాలి చెప్పు ముందు, పదా పదిహేనా ఎన్ని కావాలి అన్న. ఆ స్వామి ఎన్ని ఇస్తే అని పట్టరండి అన్న.
పెట్టండి అంటే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అతను ఏం చేశాడు, వెళ్ళాడు, గంట తర్వాత వచ్చాడు. ఈ గంట సేపు నేను అక్కడ కూర్చొని మండపంలోను చక్కగా అక్కడ ఖాళీగా ఉన్న మండపంలో, ఇప్పుడు మెట్లన్నీ కట్టేశారండి అక్కడ, అక్కడ కూర్చొని ఆ మెట్ల దగ్గర కూర్చొని పై మెట్ల మీద కూర్చున్నాను అనమాట.
అవును.
కూర్చుంటే ఎక్కువ కనిపిస్తుంది అనేసి కూర్చొని అలాగా పాటలు పాడుకుంటున్నాను.
హ్మ్.
కూర్చొని కున్రాగాలు తీసుకుంటుంటే అందరూ చుట్టూ చేరారు.
హ్మ్.
చేరితే కాసేపు అందరూ భక్తి భావంలో ఉన్నారు, నేను కూడా భక్తి భావంలో ఆల్రెడీ ఉన్నాను, పాడుకుంటున్నాం. పాడుకుంటుంటే మా హస్బెండ్ కూర్చున్నాడు కూర్చున్నాడు అతను నిద్ర వచ్చింది. నిద్ర వచ్చింది, అలసిపోయి ఉన్నాం బాగా. ఎప్పుడో తెల్లారగట్ల బయలుదేరాం. ఆ మూడో మనిషి వెళ్ళినవాడు ఎప్పటికీ రాడు. కొంతసేపు అయిన తర్వాత అసలు వెళ్ళినవాడు ఏమయ్యాడు, ఎక్కడున్నాడు ఒకసారి చూడు అని అంటే తను వెళ్ళాడు పాపం. వెళ్తే మొహం వేలాడేసుకుని సంచి ఊపుకుంటూ వచ్చాడు. నాకు పది లడ్డూలు చాలా అన్నాను నేను. అని అంటే ఏం పది లడ్డూలు, నేను ఎవరికైతే తెలిసి అనుకుని వెళ్ళానో ఆయనకు ట్రాన్స్ఫర్ అయిపోయిందట నేను, మరి దొరకలేదు మరి నాకు లడ్డూలు అన్నాడు. మరి నేను ఇందాక చెప్పింది అదేను, ఆరు లడ్లు ఇచ్చాడు స్వామి, సరిపోలే, లక్కీ నెంబర్ అయితే నాది ఏడు అనుకో అన్నాను నేను.
హ్మ్.
అంటే ఆరు ఇచ్చాడు కదా, ఆరు లడ్డూలు నువ్వు ఇంటికి తీసుకెళ్తావు, నాలుగు మీవి కదా, నాకు రెండు కదా, నా రెండు నా వేరేకి ఇచ్చేయండి అన్నాడు అతను.
హ్మ్. హ్మ్.
సరే ఇచ్చేస్తాను, నాకేం పోయింది, అతను సంచి అతని చేతికి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత రెండు లడ్డూలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారో పంచడానికి చాలామంది ఉన్నారు అని కొనుక్కుంటూ కూర్చున్నాడు. డబ్బులు ఇచ్చినా కొన్ని చోట్ల దొరకవు, కొన్ని కొన్ని దొరకవు, ఫోన్లో ఏం పర్వాలేదు, నో నో వరీస్, ఏం పర్వాలేదు, కింద తిరుచానూరులో దొరుకుతాయి అక్కడ తీసుకుందాం అన్నాడు. అని అంటే తిరుచానూరులో తిరుచానూరు ప్రసాదం దొరుకుతుంది, తిరుమల ప్రసాదం దొరకదు అన్నాను.
ఇక్కడ అవును. దొరకదు కదా!
లేదు ఇక్కడవే అక్కడికి వెళ్తాయి అన్నాడు. సరే నేను ఎందుకు వాదించడం, ఎందుకు అనవసరం, ఊరుకున్నాను. అయిపోయిన తర్వాత మీకు నాలుగు లడ్లు వచ్చాయి, నీకు ఐదును ఏడు అలా ఇంట్రెస్ట్ అన్నాడు. మన ఇంట్రెస్ట్ ప్రకారం స్వామి ఏమడు, స్వామి ఇంట్రెస్ట్ ప్రకారం ఇస్తాడు.
ఇస్తాడు. అవును.
మనకి ఏది దొరికితే దొరకాలని రాసి ఉంటే అది ఇస్తాడులే, నువ్వు ఎందుకు గాబరైపోతున్నావు, ఏమీ కాదు, నీకు రెండు వచ్చాయి సరిపోతుంది కదా, మాకు నాలుగు వచ్చాయి, ఇప్పుడు నేను ఒకటి తినేస్తున్నాను, ఇంకా మూడే ఉంటాయి.
అదే ప్రాప్తి. మూడే ఉంటాయి.
అప్పుడు నాకు డయాబెటీస్ ఉండే, డయాబెటీస్తో అంత లడ్డు తినచ్చా, ఇంత లడ్డు.
లేదు తినకూడదు.
కానీ నేను ఖచ్చితంగా చెప్పేశాను మా హస్బెండ్కి, అప్పుడు ఉండే డయాబెటీస్. అందువల్ల తను అన్నాడు, ఎందుకులేమ్మా కొంచెం తిను, మాత్రం తిని చాలులే అంటే, ఔషధము ఆయనే, వ్యాధి ఆయనే, ఏం పర్వాలేదు అదే అవుతుంది, తింటానని చెప్పేసి, నేను ఆగలేను, నేను ఒకటి తినేస్తున్నానని చెప్పి తనకు కొంచెం చేతులు వేసి అతనికి కొంచెం చేతులు వేసి నేను మొత్తం లాగించేశాను.
అవును.
లాగించేసి మంచినీళ్ళు తాగేసాను ఫుల్, మరి ఇంకేం పర్లేదు. ఇంకా ఇంకెన్ని ఉంటాయి, మూడు ఉంటాయి కదా.
మూడే.
తినన్నారు, ఈ మూడు మనకు సరిపోతాయిలే, ఇంకా పర్లేదు ఇచ్చేసుకుంటాం. తినేసావు చూడు, ఏమన్నా రీడింగ్స్ ఏమన్నా బాగా పెరిగిపోతాయేమో అని అన్నాడు అనమాట. ఏ ఆయన అనుకుంటే పెరుగుతాయి, లేకపోతే పోతాయి, ఏముంది పెద్ద విశేషం, రీడింగ్స్ ఎప్పుడు ఉండేవే, ఏం తిన్నా వస్తుందని భయంతో చస్తూ ఉంటారు, ఏమీ కాదులే, తిన్నది ఇంత లడ్డూవే కదా, ఏం పర్లేదు అన్నాను నేను.
అందులో అతి మధురంగా ఉంటుంది అది.
చాలా అసలు.
డ్రై ఫ్రూట్స్ ఏంటి, తీయదనం ఏంటి, నెయ్యి అన్నీ కలిపి భలే ఉంటుంది.
అవును. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు కొంచెం తగ్గింది ఆ నాణ్యత అనేది.
తగ్గింది ఒక రకంగా చెప్పాలంటే. అప్పుడు నాణ్యత వేరేగా ఉంది పదిహేను ఏళ్ళ కిందటిది.
అవును. అవును.
ఇలా వేశారు చేతిలో వేడి లడ్డు అనమాట.
అవును.
అది ఆగలేకపోయాను నేను, ఇంకా మింగేశా.
<laughs>
ఆ తర్వాత మా హస్బెండ్ మాత్రం బెంగెట్టుకుంటున్నాడు, ఎందుకు అంత తినేస్తాను,
రీడింగ్స్ పెరిగిపోతాయేమోనని.
నా స్వామి రీడింగ్ ఒకటి ఉంటుంది, మనమేం ఆలోచించక్కర్లేదు, అన్నీ బాగానే ఉంటాయిలే ఏం కాదని.
అది.
అయిపోయింది. అయిపోయిన తర్వాత రూమ్కి వచ్చేసామండి. ఆ రూమ్కి వచ్చేసి కాటేజ్కి వచ్చిన తర్వాత అప్పటికి రెండున్నర గంటలు అయింది. రెండున్నర గంటలయింది. రెండున్నర గంటలు అయితే ర్యాండమ్ చూస్తాం కదా. నేనైతే నిర్విచారంగా ఉన్నాను నేను, ఏమైతే అదే అవని అని. నేను ఎప్పుడు కూడా అప్పుడు డయాబెటీస్ నాకు ఉన్నప్పుడు రీడింగ్ టెస్ట్ కిట్ ఎప్పుడు నాతో ఉంచుకునేదాన్ని నేను. ఏ ఊరు వెళ్ళినా పట్టుకెళ్ళేదాన్ని. అలాగా పట్టుకెళ్ళింది ఎలాగో ఉంది కదా, ఏది ఒకసారి చూడమ్మా అన్నాడు. అది నీకు గొప్ప భయం, ఏది ఒకసారి చూడు ఎలా ఉందో ఏంటో అని అంటే పిక్ చేసుకో అని ఇచ్చే ఇలాగా. జస్ట్ ఇలా పిక్ చేసాను, చూసుకున్నా. చూసుకుని టెస్ట్ చేస్తే నూట పదిహేడు ఉంది.
హ్మ్.
నూట పదిహేడు అంటే లేనట్టు.
లేనట్టే. అవును.
నూట పదిహేడు ఉంది. అతని ఉద్దేశం ఏంటంటే ఏ మూడు వందలు దాటేసి ఉంటుంది అంత తినేసి. వండర్ఫుల్, అస్సలు ఏమీ రీడింగే లేదు అన్నాడు. అన్ని రీడింగ్స్ ఆయన చూసుకుంటాడని నేను మొదటి నుంచి చెప్తున్నాను కదా, ఏమీ కాదు అని అంటే ఎవరో తలుపు కొట్టారు. తలుపు కొట్టిన తర్వాత తలుపు తీసాము. తలుపు తీస్తే ఆయన లోప ఒక ఆయన ఒక కా కాకి చొక్కాను అది ఈ కాపలా వాళ్ళు ఉంటారు కదా, అలా ఉన్నారనమాట, సెక్యూరిటీ లాగా ఉన్నాడు అతను.
ఉంటారు కదా!
అతను వచ్చి ఫలానా వాళ్ళు ఉంటున్నది ఇదేనా, మా పేర్లు చెప్పి అడిగాడు ఆయన. ఉంటున్నది కాటేజ్ ఇదేను కదండి అని అంటే అవును అని అంటే, అందులో రాజేశ్వరి గారు అంటే ఎవరు, మీరేనా అని అడిగాడు నన్ను. అవును అన్నాను. మీకు ప్రసాదం ఏమన్నారు అని చెప్పి ఇచ్చాడు.
హ్మ్.
నాకెవడిస్తాడు అక్కడ ప్రసాదం? వేడిగా ఉంది
లడ్డూలు. హ్మ్.
లడ్డు, ఒక వడ,
హుహు.
ఇంత వడ, నాకు మహా ఇష్టం ఆ వడ.
హ్మ్.
ఎందుకంటే ఎంత తింటున్నా కారం కారంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, బాగుంటుంది.
అవును. హ్మ్.
అందుకని వడ లడ్డు ప్రసాదం అన్నమాట. వడ లడ్డు ప్రసాదం మీకు ఇమ్మన్నా ప్రసాదం ఇమ్మన్నారని చెప్పి ఇచ్చాడనమాట. మాకు కాదేమో ఒకసారి అడ్రస్ చెక్ చేసుకోండి అన్నాడు తను. మాకు అక్కడ ఎవరు లేరు కదా ఇవ్వడానికి అని అంటే, మనకెవరు ఇస్తారు అన్నాను నేను. మనకెవరు ఇస్తారు అని అంటే, ఏమోనండి ఎవరు ఇమ్మన్నారు ఇది అని అడిగాను నేను. ఎవరు ఇమ్మన్నారు అని అంటే, ఆఫీసులో మీకు ఇమ్మన్నారండి అని. మాకేనా అన్నాను, ఎందుకంటే మళ్ళీ తినేస్తావు ఇబ్బంది.
హ్మ్. <laughs>
మాకేనా అంటే మీకేనండి, రాజేశ్వరి అంటే మీరే కదా, మీరే కదా ఫలానా ఊరు నుంచి వచ్చారు కదా, మీరే కదా అన్నాడు. అవును అన్న. తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇది విచిత్రంగా ఉంది, ఎవరిచ్చారు? నేనేమో వేడివేడిగా ఉన్నట్టుంది, కొంచెం తిందామా అంటే, మధ్యాహ్నమే తిన్నావు అసలు నువ్వు, భయంకరంగానే మళ్ళీ తింటానంటున్నావు, వద్దు కావాలంటే వడ తిను అని చెప్పి వడ ఇచ్చారనమాట. వడ ఇచ్చిన తర్వాత వడ ముక్కలు తిన్నాను, అయిపోయింది అమ్మాయి. అసలు డయాబెటీస్ ఎక్కడుందో కూడా కనపడలేదు. తినేసాను. తినేసిన తర్వాత రెండోసారి వచ్చిన లడ్డు మీద నా దృష్టి అంతా కేంద్రీకృతమై అయింది, దాని మీదే దాని మీదే ఉన్నది మొత్తం. ఆ రెండో అతనేమో కొత్తగా లడ్డు వచ్చింది కదా, అందులో నాకు సగం ఇచ్చేయండి, నాకు తెలిసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అన్నాడు. నేను ఇవ్వనని చెప్పాను. నేను నేను ఇవ్వను అని చెప్తే ఎందుకు దానికే ఉంది. తనేమన్నాడు, గొడవ ఎందుకు, కలిసి వెళ్ళాం కదా, మా దగ్గర ఉన్న లడ్డు ఒకటి తీసుకోండి కావాలంటే, అంటే లేదు లేదు ఇప్పుడు స్పెషల్గా వచ్చిన ప్రసాదంలోంచి నాకు కావాలన్నాడు. అది నేను ఇవ్వను అన్నా. అది నేను ఇవ్వను అనేసి అంటే సరే ఇంకా అలా వాదించుకుంటున్నాం మేము. వాదించుకుంటామంటే మళ్ళీ తలుపు చప్పుడైంది. మళ్ళీ తలుపు చప్పుడయ్యి అదే మనిషి మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి చిన్న లడ్లు ఉంటాయి కదా మామూలుగా ఉచిత ప్రసాదం పంచుతారు కదా, ఆ చిన్న లడ్లు ఉచిత ప్రసాదం ఇంత ఆకు దాంట్లోని చక్కెర పొంగలి వేడిగా ఉన్నాయి, సాయంకాల నివేదనం.
ఇస్తారు. అవును.
ఆ ఉచిత లడ్డూను ఈ ప్రసాదం చక్కెర పొంగలిని ఇంత ఇంత కప్పులతో రెండు కప్పుల చక్కెర పొంగలి, రెండు లడ్లు పట్టుకొచ్చాడు. మీకు ఇచ్చిమన్నారు. ఇంకా ఇతడు చూడు, అతనికి మనశ్శాంతి లేదు ఆ రెండో వాడికి. ఎవరిమ్మన్నారు ఎవరిమ్మన్నారు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరిమ్మన్నారు అంటే, నేను ఎవరో తెలిసిన వాళ్ళు అయ్యి ఉంటారులే, చాలాసార్లు తిరుమల వచ్చాం కదా, మనకి ఇక్కడ తిరుమల శ్రీవారు తప్ప ఎవరో తెలిసిన వాళ్ళు లేరు అనుకుని, సరే చక్కెర పొంగల్ చాలా బాగుంటుంది, ముగ్గురం కలిసి పంచుకుందాం అని అంటే ఆ వచ్చిన అతను అన్నాడు, మిమ్మల్నే తినమన్నారు అని చెప్పాడు.
ఎక్కడి నుంచి వస్తుంది అసలు?
ఇంతింత ప్రసాదం నేను తింటే ఇంక బయట ఇంకేం తింటాను అంటే అవి ఎప్పుడూ దొరుకుతాయి, కానీ ఇది మీకు తినమన్నారు, మీకు డయాబెటీస్ ఉందంట కదా, ఇది తినమన్నారు అని చెప్పాడు ఆయన. నాకు ఎక్కడో వెలిగినట్టు అయింది. మా హస్బెండ్కి బ్రహ్మాండంగా వెలిగిపోయింది. ఇది ఇంకెవరు ముట్టుకోవడానికి వీల్లేదు, నువ్వు తిని వాళ్ళ రాత్రికి మేము బయటికి వెళ్ళి తినేసి వస్తాం, నువ్వు ఉంటావా రూమ్లో అన్న. ఉంటాను అన్న. ఉంటాను అంటే నేను చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నా మొత్తం. చక్కెర పొంగలి, వేడి వేడి చక్కెర పొంగలి, వేడి వేడి లడ్లు తినేసా. తినేసిన తర్వాత అవన్నీ ఆకులు పారేయాలి కనుక పారేసా, లేకపోతే అవి కూడా తినేది. పారేసి మొత్తం అంతా అయిపోయిన తర్వాత చేతులు కడుక్కొని తలుపు తీసి ఇలా చూసేసరికి అక్కడ గుమ్మ మెట్ల దగ్గర ఇలా నిలబడ్డాడు ఆయన, ఆ సెంట్రీ సెక్యూరిటీ ఆయన. తిన్నావమ్మా అని అడిగాడు. తిన్నానండి అన్న. తిన్నానండి అంటే, ఏమి రోగాలు రావు, ఏం రోగాలు వస్తాయి నీకు, షుగర్ జబ్బు ఉందనా భయమా అన్నాడు అతను. మా వాళ్ళకి భయం లేండి అన్న. అంటే ఏం పర్వాలే, ఇప్పుడు తిని ఉండవు కదా, తగ్గిపోయిద్దిలే అన్నాడు. అవునులేండి అన్నాను. చాలా సంతోషం అండి, రెండుసార్లు ప్రసాదం తెచ్చిచ్చారు, నాకు చాలా ఇష్టం అన్నాను. ఇష్టమనే కదా తెచ్చిచ్చే తెచ్చిచ్చుండాను, లేకపోతే అందరికీ పట్టుకెళ్ళి ఇస్తున్నానా ఏంది అన్నాడు. అవునండి అన్నాను. మీ ఊరు ఎక్కడా అన్నాను. ఇదే నా ఊరు. తిన్నారు కదా, ఇప్పుడు ప్రసాదం మీరే తిన్నారు కదా, ఆశబోతులాగా ఉన్నాడు అతనికి ఇవ్వబాకండి, మీరే తినండి. మీరు ఇప్పుడు తిన్నారు కదా చక్కెర పొంగలి, దాంతో మీకు డయాబెటీస్ పోయిద్దిలేండి, మీరు మళ్ళా శ్రీవారి దర్శనానికి వచ్చేటప్పటికి మరి ఇంక మీకు డయాబెటీస్ ఉండదులేండి, దర్శనం అయిపోయింది కదా, సంతోషమా అన్నాడు. సంతోషమేనండి అన్న. శ్రీవారి ప్రసాదం తిన్నారు, అన్న ప్రసాదం సంతోషమా అన్నాడు. సంతోషం అండి అన్న. అని అంటే ఈ ప్రసాదం కావలసినంత తిన్నారు, సంతోషమా అన్నాడు. చాలా సంతోషం అన్న. అయితే తిరుచానూరు పోయి కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి బయలుదేరిపోతారా అన్నాడు. అవునండి అన్న. సరే పా, మళ్ళా వచ్చేసరికి రా, అప్పటికి నీకు డయాబెటీస్ ఉండదులే అన్నాడు అతను. అని ఏదైనా కానీ ఏముండదు ఏముండదు అని అనుకుని మెట్లు దిగి వెళ్ళిపోయాడు అతను. అతనితో మాట్లాడుతున్నంతసేపు నాకు అనిర్వచనీయమైన ఆనందం. మామూలు సాధారణమైనటువంటి సెక్యూరిటీ అతను అతను నాకు డయాబెటీస్ ఉంది అని అతనికి ఎలా తెలుసు? డయాబెటీస్ ఉందని భయమా అన్నాడు. అంటే మా షుగర్ షుగర్ జబ్బు ఉందని భయమా అన్నాడు.
పైగా ఎవరో పంపించినట్టు ప్రసాదం తీసుకొచ్చి ఇవ్వడం.
పట్టుకొచ్చి ఇచ్చాడు. ఇది తిన్నాక ఇంక ఉండదులే అన్నాడు. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు వెలిగింది నాకు, ఇది తిన్న తర్వాత ఇక ఉండదులే, నువ్వు మాత్రమే తిను అని నాకు ఇచ్చాడు అని అంటే ఇది ఔషధము అయితే త్వరలోనే నాకున్నటువంటి ప్రాబ్లం తీరిపోతుంది అనుకున్నాను. ఈ ఎప్పుడు మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చి అయిన తర్వాతే, అంతే పదిహేను ఏళ్ళు అవ్వలేదు అన్నాను, అనుకున్నాను. అనుకుని నేను మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఈలోపు వీళ్ళు తినేసి వచ్చారు, ఇంకదేం చెప్పలేదు, మూడో మనిషి ఉన్నాడు కదా ఇంకేం చెప్పలేదు. ఆ తర్వాత ఆయన చెప్పిన ప్రకారంగానే వెళ్ళి అన్నీ కొనుక్కొని అన్నీ చూసుకొని బయటికి మీ శ్రీకాకుళం వచ్చేసిన తర్వాత చెప్పాను, ఇలా జరిగింది ఇలా జరిగింది అని. ఆ తర్వాత మేము మళ్ళీ వన్ ఇయర్లో ప్లాన్ చేసుకున్నాం. ఈ లోపల ఈ ఇన్సిడెంట్ జరిగిన నాలుగైదు నెలల్లోనే నాది డిసపియర్ అయిపోయింది, డయాబెటీస్ డిసపియర్ అయిపోయింది.
డయాబెటిస్.
అప్పటి నుంచి అంటే రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి కాదు పదిహేను నుంచి పదిహేను నుంచి టిల్ టుడే మెడిసిన్స్ లేవు నాకు.
డయాబెటీస్కి.
డయాబెటీస్ లేదు నాకు, డయాబెటీస్ లేదు, డయాబెటీస్ రివర్స్ అయిపోయింది. రివర్స్ అయిపోయి ఇంక ఏ ప్రాబ్లము నాకు లేదు, ఏ రకమైన ప్రాబ్లమ్స్ నాకు లేవు ఖచ్చితంగా చెప్పాలంటే. అది చాలా పెద్ద ఆ స్వామి ఇచ్చిన వరప్రసాదం అనుకుంటాను నేను. డయాబెటీస్ చికాకు కదా ఏదైనా, అది తొలగించే ఔషధాన్ని ఆయన ఇచ్చాడు.
అవును.
అందుకే నేను ఎప్పుడూ ఒకటే నమ్ముతాను, నీవే వ్యాధి నీవే ఔషధము.
ఔషధం. అవును.
చాలా అసలు నేను ఎంత నమ్ముతానో నాకు నమ్మినట్టుగానే డయాబెటీస్ రివర్స్ అవ్వడం మాత్రం అంత ఈజీ కాదు ఎవరికి.
అవును.
అంచేత అందులో ఇదొక విశేషము. ఆయన మాట్లాడే నెల్లూరు జిల్లా యాస ఇప్పటికీ నా చెవుల్లో ఉంది. అలాగే ఆయన మొహం, ఆ తర్వాత అతన్ని ఇప్పటి వరకు నేను ఎన్నిసార్లు వెళ్ళినా నేను చూడలేదు ఆ వ్యక్తిని. అదే గెస్ట్ హౌస్కి చాలాసార్లు వెళ్ళాను నేను, కానీ ఎప్పుడూ చూడలేదు. పద్మావతి గెస్ట్ హౌస్ ఎప్పుడూ చూడలేదు. ఒక్కోసారి ఒక్కోలాగా ఆ భగవంతుడు మనతో పాటు ఉంటూ ఉంటాడు.
ఒక్కసారి కాదమ్మా, మీతో ఎప్పుడు నిరంతరం ప్రతి చోట ఉంటూనే ఉన్నారు.
నేను మాత్రం ఆరోగ్యమైన బాధ అయినా వ్యాధి అయినా ఏదైనా ఏ ఆపద వచ్చినా ఆయన్నే శరణు శరణ శరణు అంటే అంత పిచ్చికేం లేదు. ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత నేను చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలడచి రక్షించే దివ్యౌషధమా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా మమ్ము గడియల్చినట్టి శ్రీ వెంకటనాథుడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడయక వయ్యా కోనేటి రాయడా అని పాడుకుంటాను ఎప్పుడూను.
ఎస్.
రోగాలు తగ్గించే ఔషధం ఆయనే కనుక ఈ సమస్త ప్రకృతి కూడా ఏ రకమైనటువంటి రోగ భయరహితంగా అందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమో వెంకటేశాయ.
బాగుందమ్మా, చాలా అద్భుతం. ఆ శ్రీవారి ప్రసాదం ఎంత తీపిగా ఎంత రుచికరంగా ఉంటుందో అంతటి అద్భుతమైన మీ నిజ జీవితంలో జరిగిన లీలల్ని మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు.
డయాబెటీస్ వాళ్ళకి.
ఇక ప్రతి ఒక్కరం కూడా ఆ స్వామివారిని అడుగడుగున నమ్మి ఆ కోదండరాయుణ్ణి ఇలాగే మనం భక్తి శ్రద్ధలతో ప్రేమతో శరణార్థి కోరుకుంటే తప్పక ఆయన్ని ఎప్పుడూ మనల్ని కాచి కాపాడుతూ ఉంటారు. మళ్ళీ కలుద్దాం. నమస్తే.